మానవత్వమను తెరను తెంచి, క్రూరత్వమను పొరను తెరిచి, ఈర్ష్యాద్వేష మనసులో దాసి, కుళ్ళు కుతంత్రాలు తనువులో మోసి పుట్టుకొచ్చినారా ఓ ఉగ్రవాదులారా, లెక్క పెట్టినారా ముక్కలైన దేహముద్దలా. భాగ్యనగరము గుండెను పిండే హిమ్మతి నీకు ఎవ్వడిచ్చేరా? ఆ భాగ్య జీవుల ఆత్మను చంపే చేతులు నీకు ఎట్లా వచ్చేరా? ఆకాశమంటిన రోదనతోటి అర్ధనాదాలతో అల్లాడిపోయే తల్లడిల్లిన ప్రాణాల ఉసురు మీకు తలగకుండా పోదురా. పుట్టుకొచ్చినారా ఓ ఉగ్రవాదులారా, లెక్కబెట్టినారా ముక్కలైన దేహముద్దలా. మక్క మసీదు మందిరములో బాంబుల పేలుడు మరవక ముందే, లుంబిని పార్కు కోకుల చాటులో కారిన కన్నీళ్ళు ఆరక ముందే, దిల్సుఖ్ నగరు గడ్డ మీద తలగబడ్డ బిడ్డలెందరో, కలకాలం పడ్డ వైకల్యంతో అలపటించే ఆ భాగ్యులెందరో పుట్టుకొచ్చినారా ఓ ఉగ్రవాదులారా, లెక్కబెట్టినారా ముక్కలైన దేహముద్దలా.